సార్, ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఈ వరదలు ఫ్లడ్ అయ్యేటువంటి ఏరియాల్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలని నిర్మాణాలన్నింటినీ తొలగించడానికి హైడ్రా పేరుతోటి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో ముందుకొచ్చారు. సో అద్భుతంగా బిల్డర్లందరికీ కొరడా జులిపిస్తున్నారు. ఇక్కడ ఫండమెంటల్గా నాది ఒక పాయింట్ ఏంటంటే, సో కూల్చడం అనేది అవసరమే, అనివార్యమే, ఎందుకంటే అక్రమ కట్టడం కాబట్టి. కానీ ఎవరైనా ఒక బిల్డర్, సాధారణంగా అందరూ అపర కోటేశ్వర్లు ఉండరు కదా సార్, బిల్డర్లో కూడా చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక డ్రీమ్ లాగా ఏదైనా ఒక అపార్ట్మెంట్ కట్టాలనే సంకల్పంతో అది అక్రమం అని తెలిసినా దానికి సంబంధించి ప్రభుత్వానికి మామూలు ఇవ్వకుండా ఓ పర్మిషన్ వచ్చిందంటే హైదరాబాద్లో అది అసాధ్యం, అది అందరికీ తెలిసిన ఫ్యాక్ట్. సో ఇవన్నీ చేసింది ప్రభుత్వమే. సో ముందు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిందే ప్రభుత్వం. అన్ని రకాల పర్మిషన్స్ ఇవ్వకపోతే వాళ్ళు హౌసింగ్ లోన్స్ అవి రావు కాబట్టి అది ఖచ్చితంగా అందరికీ తెలిసిన ఫ్యాక్ట్ సార్. సో ఇక్కడ అందరూ హైడ్రా కూల్చేస్తుందనే ఒక హైలైట్ వార్త వస్తుంది, కానీ దాని కింద క్రాక్స్లో పడి నలిగిపోయినటువంటి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినటువంటి ఇల్లు కొనుక్కుందాం అనుకునే సామాన్యులు, బిల్డర్లో కూడా చిన్న చిన్న వాళ్ళు ఉంటారు సార్, అందరూ పెద్ద బిల్డర్లు ఉంటారు. అసలు వీళ్ళ గురించి ఎక్కడ చర్చ జరగట్లేదు. అసలు స్థూలంగా ఈ హైడ్రా గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు అక్రమంగా అక్కడ ఆక్రమణ చేస్తున్నారు, డ్రైన్లను అడ్డుకుంటున్నారు, అలాగే చెరువు గర్భంలోకి వెళ్ళిపోతున్నారు. దీన్ని మనం వీటిని తొలగించాలని చెప్పనేది ఎవరూ కాదంటారు. అందుకనే సమాజం మొత్తం కూడా బాగుందని స్పందించింది, మద్దతు ఇచ్చింది. కానీ మనకంతా 2 రోజులు ఆర్భాటానికి పరిమితం అవుతున్నాం. దీర్ఘకాలంగా ఏం జరుగుతుందో మనం ఆలోచించట్లా. నగరీకరణ విపరీతంగా జరిగి లక్షల మంది పొట్ట చేతపట్టుకు వస్తున్నప్పుడు ఎక్కడ చోట బతకాలి. డిమాండ్ ఎప్పుడైతే ఉందో సప్లై, లంచాలు, గందరగోళాలు ఏదో ఉంటుంది. మీరు అన్నట్టుగా ఆ రెగ్యులేట్ చేసేవాడు, ఆ కట్టడం అప్పుడు నియంత్రించాలి, వాడు బాధ్యత అది కదా. మీకు టౌన్ ప్లానింగ్ సరిగ్గా లేదు, ఎందుకంటే ఇందాక అనుకున్నాం కాంటూర్ సర్వే లేదు. గుడ్డిగా ఇది ప్రభుత్వ భూమా కాదా మరోట ఇలా లెక్కేస్తున్నాం తప్పితే అసలు కాంటూర్ సర్వే అనేది లేదు. ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి ఇక్కడ నివాసం ఉండకూడదు కాబట్టి ఇక్కడ మేము అనుమతులు ఇవ్వని చెప్పి మీ మాస్టర్ ప్లాన్లో ఏర్పాట్లు లేవు. వాళ్ళంతా చేసిన తర్వాత మీరు గందరగోళం చేస్తామంటున్నారు. లేకపోతే అక్కడ చెరువుని వాళ్ళు ఆక్రమించుకున్నారు, మరి ముందు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు మీరు? అప్పుడే చెప్పాల్సింది కదా. అలా రిజిస్టర్ ఎలా చేశారు మీరు? దాని గురించి పట్టించుకోవట్లేదు. నిరుపేదలు వచ్చి అక్కడ చేసుకుంటారు. కాబట్టి ఇది వినడానికి చూడడానికి బాగుంటుంది, కానీ కొంచెం లోతైనటువంటి ఆలోచనతో సమగ్ర వ్యూహం కావాలి. మొట్టమొదట ఈ డ్రైన్లో ఆక్రమణ అడ్డు తొలగించండి. ఏదో ఒక నిరుపేదలు వచ్చి ఒక గజం ఆరు గజం అక్కడ తీసుకుంటే చట్టవిరుద్ధం కావచ్చు, కానీ అక్కడేం పొంది ప్రమాదం జరగట్లా. ముందు మొట్టమొదటి ప్రయారిటీ డ్రైన్లు అడ్డు తొలగించండి. నేను కూకట్పల్లి శాసనసభ్యుడిగా ఉండగా కొన్ని చోట్ల డ్రైన్ల మీద వాళ్ళు ప్లాట్ఫామ్స్ కట్టేసి 3-4 అంతస్తుల బిల్డింగ్లు కట్టారు.
డ్రైన్ పూర్తి చేస్తూ. అది చాలా తప్పది. ఒక నీటి ప్రవాహాన్ని కానీ లేకపోతే ఒక రోడ్డుని కానీ అడ్డుకుని చేస్తే ఇంకా అట్లా ఇంకా పరిపాలన ఏముంది? ఎక్కడో అది బంజరు భూమా, ప్రభుత్వ భూమా, మరొకట మరొకట కొంచెం గజం ఎటు వెళ్ళారు తర్వాత చూసుకుందాం. అసలు ట్రైనే అడ్డుకుంటే, రోడ్డే అడ్డుకుంటే ఇంకా పరిపాలన ఏముంది, సమాజం ఏముంది? అప్పుడు నేను మున్సిపల్ కమిషనర్ ఆయనకు చెప్పాను, మీ కింద వాళ్ళు చేయలేరు, సర్కిల్ స్థాయిలో డిప్యూటీ కమిషనర్లు వగేరా చేయలేరు, ఎందుకంటే వాళ్ళ మీద రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. మీరు సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక టీంని పంపించి ఇలాంటివి కొంచెం కూల్చేయండి. ఏ కోపంగా వాళ్ళు ఎవరో ఏంటో కులాలు మతాలు వర్గాలు మనకు అనవసరం. ట్రైన్లు అడ్డుకున్నట్టయితే, ట్రైన్ మీద నిర్మాణం చేస్తే ఖచ్చితంగా పోవాలి అంటే ఆయన ఆ పని మొదలెట్టాడు. ఒక శనివారం మొదలెట్టిన 4 గంటల్లో పార్టీలకు అతీతంగా అప్పటిదాకా ఉప్పు నిప్పుగా తన్నుకునేటువంటి కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు మిలాఖత్ అయిపోయారు. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ముందు ఆ కట్టాలు కూల్చివేతను ఆపేశారు. వారం రోజుల్లో మున్సిపల్ కమిషనర్ని బదిలీ చేశారు. ఆయన సమర్థుడైన అధికారి, నా దగ్గర పనిచేశాడు. ఆయన నిజాయితీపడిన అధికారి, ఆ రంగంలో నిపుణుడైన అధికారి. ఆయన అమెరికాలో PhD పొందాడు అర్బన్ మేనేజ్మెంట్లో. ఇది మనం చేశాం, ఇది ఎవరో చేయలా, వేరు మార్స్ నుంచో మరో గ్రహం నుంచో వచ్చిన వాళ్ళు చేయలా. మన పార్టీలు, మన సోకాల్ నాయకులు, మన ఎన్నికైన వాళ్ళు మనం చేశాం. దీర్ఘకాలంగా చేయకపోతే ఏమవుతుంది? 2 రోజులు హడావిడిగా ఒక చోట ఏదో కూల్చాం కనిపిస్తుంది. ఇంకో రాజకీయంగా బలం అన్నవాడు ఇంకోడో ఏదో కులం మతం వాడతాడు, పార్టీ కార్డు వాడతాడు, మరో వాడతాడు, అక్కడ ఏం జరగదు. వెంటనే ఇది వాడు చేశాడు, వీడికి చేయలేదు. అసలు సమస్య నివారణ కావట్లా. అలాగే ఈ సరస్సులను ఖచ్చితంగా కాపాడాలి. నేను ఆనాడు సరస్సును కాపాడడం కోసం కృషి చేసిన ఏకైక ఎమ్మెల్యే నేను. అవన్నీ కూడా సర్వే చేయించి ఫెన్సులు వేయించాను. దానికి బోర్డంత ప్రతిఘటన. నగరమంతా వేయమని గట్టిగా కోరాను. కొన్ని చోట్ల వేశారు, చాలా చోట్ల ఆపేశారు. ఎందుకంటే అంటే మళ్ళీ మన ఎన్నికైన వాళ్ళు అడ్డుకుంటారు. మన కార్యకర్తలకి ఆక్రమణ లేకపోతే ఎట్లా సార్, మరి ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, వాళ్ళు కష్టపడుతున్నారు కదా, వాళ్ళు పాపం ఎన్ని పట్టుకుంటే ఎట్లాగా అని నా మీద ఒత్తిడి వాళ్ళంతా కూడా, ఇతర పార్టీల వాళ్ళు. ఇది మనం చేస్తున్న రోజున. ఇప్పుడు కూడా నేను స్వయంగా చూశాను, బ్రహ్మాండమైన బిల్డింగ్ 20 ఫ్లోర్ 30 ఫ్లోర్ వస్తుంది. చూస్తే అసలు కళ్ళు మిరుమిట్లు కొరిగేలా ఉంటుంది. అక్కడ అమెరికాలో ఉన్నాం, జపాన్లో ఉన్నాం అర్థం కాదు. అక్కడ పక్కన సూవర్ లైన్ ఉండదు, సివరేజ్ ఉండదు. హైదరాబాద్ నగరంలో 23 లక్షల ఇళ్ళు ఉంటే, 23 లక్షల కుటుంబాలు ఉంటే, కేవలం 8 లక్షల కుటుంబాలకి, 8 లక్షల హౌస్ హోల్డ్స్కి మాత్రమే సివరేజ్ కనెక్షన్లు ఉన్నాయి. మిగతా 15 లక్షల కుటుంబాలు, దాదాపు 65% కుటుంబాలు సివరేజ్ కనెక్షన్ లేవు. ఏమవుతుంది, వీళ్ళు పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కడితే సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వాడు కావాలని నిర్దేశిస్తారు. వాళ్ళు కాగితం మీద చూపెడతారు, నిజంగా కూడా చేస్తారు. ఒక ప్లాంట్ పెడతారు 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టి. ఆ ప్లాంట్లు ఏనాడు పనిచేయవు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీ గవర్నమెంట్ పెట్టిన పెద్ద సూరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు చాలా మూలుగుతున్నాయి. ఇక్కడ ఈ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఉన్న ప్లాంట్లు పనిచేస్తున్నాయని మీరు అనుకుంటే భ్రమలో ఉన్నారు.
వెంటనే వాళ్ళు అక్కడి నుంచి ఒక పైప్ చేస్తారు, పక్కన లేకులు హైదరాబాద్లో పుష్కలంగా 100-150 లేకులు ఉన్నాయి, ఆ లేక్లో పెట్టేస్తారు పైప్, చాలా ఈజీ అది. ఆ లేకులన్నీ ఒకప్పుడు మంచినీళ్ళ లేకులు ఇవి, ఈవేళ భయంకరమైన మురుగునీటి నీళ్ళు అయిపోయాయి. అవన్నీ కూకట్పల్లి నాలా నుంచి హుస్సేన్ సాగర్కి వస్తాయి. దాన్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా? అది అసలు నిజమైన సమస్య. అంచేత పరిపాలన దీర్ఘకాలంగా సమగ్రంగా జరగాలి తప్ప ఊరికే ఆర్భాటంగా హడావిడి చేస్తుంది. ఇందాక నీళ్ళ సంగతి చెప్పాను మీకు, 45% హైదరాబాద్కి వచ్చిన నీళ్ళు మూసీలో కలిసిపోతున్నాయి. ఇవన్నీ డ్రామా లేదు దీనిలో గ్లామర్ లేదు. ఇది మన ఇల్లు రోజు శుభ్రం చేసిన లాంటిది, మన బాత్రూమ్ రోజు కడుక్కున్న లాంటిది. ఒకరోజు కడుక్కుంటే ఆగిపోయేది కాదు ఇది. కానీ హైడ్రా లాంటిది ఏదో ఒకరోజు చేస్తే అంత అద్భుతం జరిగిపోయిందని భ్రమ కలుగుతుంది. అది చేయొద్దని అంటలా, కానీ అది పరిపాలన అనుకోబోకండి. నిజమైన పరిపాలన రోజువారీగా మిగతావన్నీ బాగు చేయటం, అంతేగాని ఈ డ్రామాటిక్గా ఈ మిషన్ మోడ్లో చేయటం వల్ల కాదు. రోజువారీ పరిపాలన సమర్థంగా ఉండాలి. మురుగునీటి పారుదల కావచ్చు, వరద నీటి పారుదల కావచ్చు, మంచినీటిని వృధా పోకుండా కాపాడుకోవటం, డిస్ట్రిబ్యూషన్ బాగు చేయడం కావచ్చు, మరి అన్నింటిని మించి కాంటూర్ సర్వేలు చేసి ఆ కాంటూర్ సర్వే ప్రకారం టౌన్ ప్లానింగ్ చేయడం కావచ్చు, ముందుగానే అక్రమ కట్టడాలు నిర్మాణం రాకుండా ఆపటం కావచ్చు. అది నిజమైన పరిపాలన.